హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. ఈరోజు మనం ఎమ్మీ అండ్ టేస్టీ బెండకాయ పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం బెండకాయ సూప్ కోసం ఒక హాఫ్ కేజీ బెండకాయలు, చిన్న లెమన్ సైజ్ చింతపండు, రెండు టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. తర్వాత వీటన్నిటిని మంచిగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు చిటపట్లాడాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం లైట్గా వేగాక అందులోకి ఆనియన్, కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకొని మగ్గించుకోవాలి. క్యాప్ పెట్టుకొని మనం ఆనియన్ మగ్గేలోపు మనం ఇక్కడ రెండు టమాటా చేసుకున్నాం. అందులోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని టమాటా మంచిగా స్మాష్ చేసుకొని అందులో రసం పక్కన పెట్టుకోవాలి. పైన పిప్పి అంతా తీసేయాలి. ఇలా టమాటా ఇలా బెండకాయ సూపు టమాటా చింతపండు కాంబినేషన్లో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ అయితే మంచిగా మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక వన్ టు టూ మినిట్స్ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఆయిల్లో వేంపుకోవాలి. చూడండి, ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత బెండకాయ అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారము, రుచికి సరిపడా ఉప్పు తీసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఆయిల్ ఒక one to two minutes fry అవ్వనివ్వాలి, పచ్చివాసన పోయే వరకు. అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న చింతపండు రసం, టమాటా గుజ్జు తీసుకొని అందులోకి వేసుకోవాలి. బెండకాయల్లోకి సూప్ అంతా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా మరిగించుకోవాలి. మనం ఇందులోకి పులుసు మరిగే ముందే ధనియాల పొడి, మెంతి పొడి వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. మెంతి పొడి వల్ల చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నం అయితే మొత్తం దీంతోనే తినేస్తారు.
టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో బెండకాయ సూప్ అయితే రెడీ అయిపోతుంది. మా వీడియోస్ మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. మీకు బెండకాయ సూప్ చిక్కగా కావాలంటే కొంచెం శనగపిండిలో వాటర్ వేసి వేసుకోండి, సూప్ అయితే చిక్కగా వస్తుంది. అలాగే కావాలనుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం మరిగించుకోండి, కొంచెం చిక్క పడుతుంది. నెక్స్ట్ పులుసు మరిగాక ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతే, బెండకాయ సూప్ రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా కర్రీ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thanks for watching.